Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మంచు మనోజ్ నిన్న భైరవ ప్రీరిలీజ్ ఈవెంట్ ఫంక్షన్ లో కన్నీరు పెట్టుకుంటున్న ఒక వీడియో మొత్తం కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. అంటే తెలుసు, మంచు ఫ్యామిలీలో వివాదాల కారణంగా, సో ఆరు సంవత్సరాల చే- తర్వాత చేస్తున్న సినిమా కారణంగా, ఈ రకంగా చాలా కారణాలు ఈ కన్నీళ్లు పెట్టుకోవడానికి కారణం అని అంటున్నారు. అసలు ఏం జరిగింది మంచు మనోజ్ ఆ విషయంలో? మరి నిన్న రిలీజ్ ఈవెంట్ లో కూడా చాలా సెటైర్లు మంచు విష్ణు మీద కూడా వేసినట్టుగా కూడా తెలుస్తుంది. సో దీని గురించి ఏం చెప్తారు?
ఇక నిన్న భైరవం సినిమా ఫంక్షన్ ఏలూరులో జరిగింది. దానికి సంబంధించి వీడియో ఇప్పుడు ఒకటి వైరల్ అవుతుంది. ఆ వీడియోలో అతను వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. పక్కన డైరెక్టర్ విజయ్ కనకమేడల అతని మీద చెయ్యేసి ఓదారుస్తుంటే ఇంకా ఎక్కువ ఏడుస్తున్నాడు. సో దీనికి కారణం ఏంటి, మనోజ్ ఎందుకు ఏడుస్తున్నాడు ఏంటి అనేది ఇవాళ బయటకు వచ్చింది. మామూలుగా అంతకుముందు అయితే మనోజ్ స్పీచ్ కూడా వైరల్ అవుతుంది. అతను స్పీచ్లో కూడా కొన్ని విషయాలు చెప్పాడు. ముఖ్యంగా తన గురించి అతను ఏం చెప్పాడంటే, తను సినిమా గ్యాప్ ఆరేళ్ళు గ్యాప్ వచ్చేసిన తర్వాత ఈ సినిమా భైరవం వచ్చింది, దీని పట్ల చాలా ఆనందంగా ఉంది, అయితే ఆరేళ్ళు గ్యాప్ వచ్చిందని చెప్తున్నాడు. నిజానికి ఆరేళ్ళు కంటే కూడా నిజం చెప్పాలంటే ఎనిమిదేళ్ళు గ్యాప్. రెండు వేల పదిహేడులో ఒక్కడు మిగిలాడు అనేది అతను సోలో హీరోగా చేసిన లాస్ట్ సినిమా. దాని తర్వాత ఒక రెండు సినిమాలు, ఇదనాలో స్టోరీ, ఆపరేషన్ రెండు వేల పంతొమ్మిది టూ థౌజండ్ నైన్టీన్ అనే రెండు సినిమాలు చేశాడు. కానీ అది క్యామియో రోల్, అది గెస్ట్ రోల్. అతను చేసింది నిజానికి లాస్ట్ సినిమా అంటే ఒక్కడు మిగిలాడు టూ థౌజండ్ సెవెంటీన్. ఆ తర్వాత ఇప్పుడు రిలీజ్ అవబోతుంది. అంటే ఎయిట్ ఇయర్స్ అతను సోలోగా చేసిన సినిమా తర్వాత గ్యాప్ వచ్చేసింది. ఇది కూడా సోలో సినిమా కాదు, భైరవం కూడా ఇది యాక్చువల్గా తమిళ సినిమా గరుడన్, దీన్ని రీమేక్ చేస్తున్నారు తెలుగులో. దీంట్లో కూడా బెల్లంకొండ సాయి శ్రీనివాసు, తర్వాత నారా రోహిత్, ఇతను ముగ్గురు దీంట్లో ఉన్నారు. కాకపోతే దీనికి ఇతనికి ఇంపార్టెంట్ రోల్ అయితే ఇది ఉంది. పైగా దీన్ని రాధామోహన్ మంచి ప్రొడ్యూసర్, ఆయన ఖైదీ అట్లాంటివి ఇక్కడ తెలుగులో చేశాడు. సో మంచి ప్రొడక్షను కాబట్టి డైరెక్టర్ కూడా హిట్ డైరెక్టర్.
హ్మ్.
ఈ ప్రాజెక్టు పట్ల కొంత అంచనాలు అయితే బయట ఉన్నాయి భైరవం తర్వాత. రెండోది, కన్నప్పకి వ్యతిరేకంగా నేను రిలీజ్ చేస్తానని కూడా గతంలో చెప్పాడు, బట్ అది జరగట్లేదు. కన్నప్పే భయపడ్డాడు, వాళ్ళు భయపడ్డారు అనేది మాట్లాడాడు. రెండోది, శివయ్య అని పిలిస్తే శివుడు రాడు, ఎందుకంటే ఫ్యామిలీ నిన్ను మోసం చేసి ఫ్యామిలీ మెంబర్స్కి అన్యాయం చేసి నువ్వు దేవుణ్ణి పిలిస్తే దేవుడు వచ్చి నిన్ను కాపాడు. మంచి మనసుతో నిండు మనసుతో మనం ఉంటే డైరెక్టరు ఆడియన్స్ వీళ్ళే మనల్ని సేవ్ చేస్తారని కూడా అతను వ్యంగ్యంగా కూడా మాట్లాడాడు.
హ్మ్.
సో ఈ క్రమంలో ఏంటంటే అతను ఒక తన బాధను కూడా ఎక్స్ప్రెస్ చేశాడు. కట్టుబట్టలతో నన్ను ఇంట్లో నుంచి తరిమేశారని చెప్పారు. అంటే గత కొంతకాలంగా మనకు తెలుసు, మోహన్ బాబు ఫ్యామిలీలో గొడవలు, ఆ గొడవల్లో ఇతను తాను బలైపోయాను, తన అన్యాయానికి గురయ్యాను అనేది బయట ఎక్కువగా అతను ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. రెండోది, నేను ఆస్తుల కోసం ట్రై చేయట్లేదని అతను అనేకసార్లు ప్రమాణం చేసి కూడా చెప్తున్నాడు. నేను ఆత్మగౌరవం కోసం చేస్తున్నాను, ఆ ఫ్యామిలీలో నన్ను యాక్సెప్ట్ చేయాలని నేను నేను పోరాటం చేస్తున్నాను తప్ప నేను ఆస్తుల కోసం ఇంకో దానికోసం చేయట్లేదని అతను పదే పదే అంటున్నాడు. కానీ బయట పరిశీలించే వాళ్ళకి అలా కనబడట్లేదు. ఎందుకంటే అతను అక్కడ మోహన్ బాబు ఉంటున్న ఇంట్లో తను కూడా ఉండాలని కోరుకుంటున్నాడు. తను ఉన్నాడు కూడా, వన్ ఇయర్ పైన ఉన్నాడు. కానీ మోహన్ బాబు ఏమి చెప్తున్నాడు, ఇతను తాగేసి వచ్చి ఫ్రస్ట్రేషన్ ఉంది తనకి, తాగేసి వచ్చి స్టాఫ్ మీద చేయి చేసుకోవడం, వాళ్ళని బూతులు తిట్టడం ఇలా చేస్తున్నాడు. నేనెప్పుడు స్టాఫ్ మీద స్టాఫ్ మీద చేయి చేసుకోవడం అవి చేయను. వాళ్ళు మనల్ని నమ్ముకొని ఉన్నారు, మన ఏమన్నా తప్పు చేస్తే వాళ్ళని మందలించవచ్చు తప్ప వాళ్ళని కొట్టడం కరెక్ట్ కాదు. అది నేను చెప్తుంటే ఇతను వినట్లేదు, తాగేసి వస్తున్నాడు, అర్ధరాత్రి అపరాత్రి లేకుండా ఆ అమ్మాయి కూడా ఇతన్ని ప్రోత్సహిస్తూ ఉంది, ఇలాంటిది నా ఇంట్లో సాధ్యం కాదని చెప్పాను అతను పదే పదే, అతను వినలేదు, అందుకని అతను బయటికి పొమ్మన్నాను అనేది మోహన్ బాబు వెర్షన్. ఇతనేమో ఆత్మగౌరవం ఇంకోటి ఇంకోటి అంటున్నాడు. నెక్స్ట్ ఏంటంటే ఆస్తులకు సంబంధించి కూడా వాళ్ళ వ్యాపారాలు ప్రధానంగా మోహన్ బాబు యూనివర్సిటీ పేరుతో తిరుపతిలో నడుస్తున్నది. విద్యానికేతన్ ట్రస్ట్ ఉన్నింది గతంలో, తొంభై మూడు నుంచి అది స్టార్ట్ అయింది. రెండు వేల ఇరవై రెండులో మోహన్ బాబు యూనివర్సిటీ అయింది. దానికి ఛాన్సలర్గా మోహన్ బాబు ఉంటున్నాడు. సో దీన్ని ఇప్పుడు మోహన్ బాబుకి ఏంటంటే దాదాపు డెబ్బై ఎనిమిది ఏళ్ళు వచ్చాయి. ఆయన యాక్టివ్గా వెళ్ళి వ్యాపారాలను చూసుకునే పరిస్థితి లేదు కాబట్టి విష్ణు బాధ్యతగా అవన్నీ చూసుకుంటున్నాడు. విష్ణు వాళ్ళ వైపు ఎవరనక వీళ్ళు కొంత బిజినెస్ మైండెడ్ పీపుల్, అనేక బిజినెస్లు కూడా వాళ్ళు సమగ్రంగా సమర్థంగా నడుపుతున్నారు. అట్లాంటిది దీన్ని కూడా వాళ్ళు చూసుకుంటున్నారు. దానికి ఒక పర్సన్ని ఇన్ఛార్జ్గా పెట్టి ఇంటర్నేషనల్గా అనేక యూనివర్సిటీలో టైఅప్ కావడం, దాన్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోవడానికి ట్రై చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఏమో ఎక్కడా ఇన్వాల్వ్ కావట్లేదు, బిజినెస్లో ఇన్వాల్వ్ కాకుండా అటు ఇటు తిరగడం, డిసిప్లిన్ ఉండకపోవడం, సినిమాలు సరిగ్గా చేయకపోవడం, ఈ లోపల భార్యకు విడాకులు ఇచ్చేసి ఇంకొక విడాకులు తీసుకున్న ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, మౌనిక భూమా మౌనిక రెడ్డిని, ఆ అమ్మాయికి ఆల్రెడీ బాబుండడం, ఇవన్నీ వీళ్ళకి నచ్చట్లేదు. అంటే తన వ్యాపారాలు చూసుకోవడం, ఇంటిని చూసుకోవడం ఒక బాధ్యత గల కొడుకులాగా లేదనేది ఒకటైతే, రెండోది తమకి ఇష్టం లేన లేని పెళ్ళిని చేసుకోవడం, తమకు ఇష్టం లేకుండా ఇంట్లో వచ్చి బలవంతంగా ఉండడం. వాళ్ళమ్మ కూడా కొంత నిజానికి ఆమె నిర్మలాదేవి వీళ్ళ మదరు, ఎవరు మనోజ్ మదరు, వాళ్ళ విద్యాదేవిని మన మంచు లక్ష్మి అండ్ విష్ణు మదరు. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళ చెల్లిని ఈమెను పెళ్లి చేసుకున్నాడు మోహన్ బాబు. అయినా కూడా సొంత తల్లి కూడా ఇతన్ని సమర్థించే పరిస్థితిలో లేదు, ఇతను అలాగా బిహేవ్ చేస్తున్నాడు అనేది పెరిగిపోయింది. ఇతని గ్రడ్జ్ ఏంటంటే మనోజ్ గ్రడ్జ్, ఇదంతా కూడా విష్ణునే చేస్తున్నాడు, విష్ణు మా నాన్నని మా అమ్మని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని మైండ్ మార్చేసి నాకు వ్యతిరేకంగా చేస్తున్నాడు, ఇదంతా ఆస్తులు కొట్టేయడానికి విష్ణు చేస్తున్న పన్నాగం అని ఇతను ఆరోపిస్తున్నాడు. సో ఇలాగ వీళ్ళిద్దరి మధ్య గొడవలు జరుగుతుంటే, రెండోది ఏంటంటే ఇతను ఒక పక్క వ్యాపారాలు ఇంటికి సంబంధించిన బాధ్యత తీసుకోకపోగా అక్కడేదో కష్టపడి విష్ణు డెవలప్ చేస్తుంటే అక్కడ అవకతవకలు ఉన్నాయని, అక్కడ ఇంకోటి ఇంకోటి అని అక్కడ ప్రజల్ని స్టూడెంట్ని రెచ్చగొడుతూ మనోజ్ అక్కడ పోయి గొడవ చేయడం ద్వారా అక్కడ ఇంజనీరింగ్ కాలేజీకి బ్యాడ్ నేమ్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ప్రధాన ఆదాయ వనరు ఇంజనీరింగ్ కాలేజ్, అక్కడ దానికి మంచి పేరు కూడా ఉంది. ఎస్వి ఇంజనీరింగ్ కాలేజ్ తర్వాత గ్రూప్లో మూడో నాలుగు ప్లేసుల్లో అది ఉంది. దాన్ని ఆ పేరుని వీళ్ళు చెడగొట్టడానికి ఇతను ట్రై చేయడం అనేది వీళ్ళకి చాలా బాధగా మారిపోయింది. అట్లాగే దీన్నంతా కూడా బయటికి తీసుకొచ్చి మీడియాలోకి ఎక్కిచ్చేసి మీడియాలో వీళ్ళ ఫ్యామిలీని గురించి ప్రతి ఒక్కరు నెగిటివ్గా వీడియోలు చేయడము, పోస్టులు రాయడము చేయడం అనేది కూడా వాళ్ళకి ఇబ్బందికరంగా మారింది. అంటే ఇంటి గుట్టు మనం లోపల పరిష్కరించుకోవాలి కానీ ఇతను దీన్ని బయటికి తీసుకొచ్చేసాడు, ఈ ఏజ్లో మనల్ని ఇబ్బంది పెడుతున్నారు, చివరికి అది ఆయన ఆవేశాన్ని అంచుకోలేక జర్నలిస్టుల మీద దాడి చేసి అది అరెస్టు వరకు కూడా వెళ్ళి చివరికి సుప్రీంకోర్టులో ఊరట లభించింది మోహన్ బాబుకి. ఏదేమైనా ఈ వయసు డెబ్బై ఎనిమిదేళ్ల వయసులో కోర్టులు, కేసులు, పోలీస్ స్టేషన్లు అనే తిరిగే పరిస్థితి మనోజ్ వల్ల వచ్చిందనేది వాళ్ళ వర్షన్. మనోజ్ ఏమో నన్ను అన్యాయం చేసి తరిమేశారు, కట్టుబట్టలతో బయటకు వచ్చేసాను అంటున్నాడు. మరోవైపు ఆ అమ్మాయికి కూడా ఆస్తులు ఉన్నాయి, నిజానికి అఖిలప్రియ ఈ అమ్మాయికి ఇవ్వట్లేదు అనేది అదొక వైపు. సో ఇతను ఒకవైపు కుటుంబ సమస్యలు, రెండో వైపు ఆర్థిక ఇబ్బందులు, మూడో వైపు కెరియర్ బ్రేక్, ఈ మూడు అతన్ని ఇబ్బంది పెడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఈ ఇవి బ్యాలెన్స్ చేసుకోవడంలో వస్తున్న ప్రాబ్లమ్స్. సో కెరీర్ అతనికి ఎంతో పట్టుంది, బ్యాక్గ్రౌండ్ ఉంది, తర్వాత అనేక పరిచయాలు ఉన్నాయి, అయినా కూడా కెరీర్ మీద ఫోకస్ చేయడంలో మిగతా పర్సనల్ ఎప్పుడైనా కూడా తెలుగు సినిమాలో హీరోలు మేజర్గా ఎక్కడ ఇబ్బంది వస్తుందంటే పర్సనల్ లైఫ్ కెరియర్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఇది నిజానికి సినిమా ఇండస్ట్రీ కదా, లైఫ్లో అందరికి కూడా పనికి ఇలాంటి ఇష్యూసే ఉంటాయి. కెరియర్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోవడంలో తడబాటుగా జరిగితే పర్సనల్ లైఫ్ దెబ్బతింటే కెరీర్ ఆటోమేటిక్గా దెబ్బతింటుంది. ఒక్కోసారి కెరీర్లో డిస్టర్బెన్సెస్ వల్ల పర్సనల్ కుటుంబాల జీవితాలు కూడా ఇబ్బందులకు గురవుతాయి. ఈ రెండింటిని